అన్నారు మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. మహాత్ముడి ఆశయ సాధనలో భాగంగా గ్రామ స్వరాజ్యం రావాలంటే మన చుట్టూ పరిశుభ్రత వల్లే సాధ్యమవుతుందని చెప్పారు. హైదరాబాద్ చాంద్రాయణగుట్టలో CRPF క్యాంపస్లో స్వచ్ఛతా హీ సేవ 4వ ప్రత్యేక కార్యక్రమంలో ఈటెల పాల్గొన్నారు. ఈ సందర్భంగా CRPF సిబ్బందితో స్వచ్ఛతపై ప్రతిజ్ఞ చేయించారు. స్థానికులతో కలిసి క్యాంపు పరిసర ప్రాంగణాలను శుభ్రం చేశారు. కాగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ గత 10 ఏళ్లుగా స్వచ్ఛతా కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రోత్సహిస్తున్నారని చెప్పారు. అందరూ సంఘటితంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఇప్పటికే దేశం అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలిచిందని, ఆరోగ్య రంగంలో కూడా అందరికీ ఆదర్శంగా ఉండాలని ఈటెల రాజేందర్ పేర్కొన్నారు.
CRPF South Zone in Hyderabad ఆ ఇన్ఛార్జ్ ADG Ravideep Singh Saiji, అదేవిధంగా DIGP Bhaskar Billa IPS వాళ్ళ మొత్తం స్టాఫ్ ఈ క్యాంపసే కాకుండా చుట్టుపక్కల కూడా మోడీ గారి ఆలోచన విధానాన్ని, మోడీ గారి పిలుపుని, స్వచ్ఛ భారత్ పిలుపుని అమలు చేసే దాంట్లో ఈరోజు వాళ్ళు లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. ఆనాడు గాంధీ గారు స్వతంత్ర సంగ్రామంలో అంత పెద్ద ఉద్యమంలో కూడా ఒక పిలిపించిండ్రు, వారు గ్రామ స్వరాజ్యం గురించి పిలిపించిండ్రు. ఇవాళ మోడీ గారు కూడా 140 కోట్ల ప్రజానీకం ఎవరికి వాళ్ళుగా మానసికంగా సిద్ధపడి దీన్ని ఆచరణలో అమలు చేయకపోతే రాబోయే కాలంలో అనేక రకాల సమస్యలు వచ్చే ఆస్కారం ఉందని చెప్పి ఇవాళ వారు పిలిపించింది. దాన్ని అమలు చేసే దాంట్లో CRPF నిర్వహించిన.